జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య రెండు రెండు చేశారు. ఒకటి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం యువత పోరు ఒకటి పెట్టాడు. తాజాగా విద్యార్థుల ఫీజుల కోసం అని చెప్పేసి ఒక ఉద్యమం చేస్తూ దానికి సంబంధించినటువంటి పోస్టర్లు హడావుడిగా రిలీజ్ చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి, కనీసం సంవత్సరంన్నరన్నా గ్యాప్ ఇచ్చి తర్వాత పోరు చేస్తే బాగుంటుంది. ఇది ఉద్యోగుల నిరుద్యోగ పోరు అని చెప్పేసి వాళ్ళ యువత కోసం చేస్తే బాగుండేది, తప్పులేదు పోరాడితే. కానీ ఈ 6 నెలలు 7 నెలలు గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలు వాటన్నిటి మీద కూడా వాళ్ళు రివైజ్ చేసుకొని ప్రభుత్వాన్ని ముందుకు నడపడానికి ఎవడైనా కూడా 6 నుంచి 8 నెలలు టైం ఇస్తారు. గట్టిగా మాట్లాడితే ఉద్యోగాలు అయితే 1-1.5 ఇయర్ ఇస్తారు. ఆల్రెడీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేయకుండా ఫిలిమ్స్ కండక్ట్ చేసి 77 జీవో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పొందపరచకుండా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళినా హైకోర్టు దాని గురించి వివరణ చేయమన్నా కూడా మొండిగా పోయి ఫిలిమ్స్ కండక్ట్ చేశాడు. తర్వాత రిజల్ట్స్ అనౌన్స్ చేశాడు. రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఫైనల్ మెయిన్స్ పెట్టబోయేసరికి ఎలక్షన్ నోటిఫికేషన్ రావటం, కొద్దిగా రద్దు చేయటం, దాన్ని కొంచెం పోస్ట్ పోన్ చేయడం జరిగింది. తర్వాత రిజల్ట్స్ ప్రభుత్వం మారిపోయింది. కొత్త ప్రభుత్వం దాన్ని రద్దు చేయకుండా ఏదైతే క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి సరైన టైం చూసుకొని ఎగ్జామ్స్ కండక్ట్ చేయబడిన మెయిన్స్ కండక్ట్ చేయబడిన నాటికి ఏదైతే కొంతమంది కొత్తగా ఉన్నటువంటి నిరుద్యోగులు మా అమ్మను కూడా ఆ నోటిఫికేషన్లో 77 జీవో ఇవ్వలేదు మీకు తెలుసు అని అన్నారు. ఓకే బాగుంది, కానీ 77 జీవో ఇవ్వంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇవ్వలేదని ఐడెంటిఫై చేసింది ఎవరు? ఆ రోజు నిరుద్యోగులు ఐడెంటిఫై చేసి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అప్పుడు నోటిఫికేషన్ రద్దు చేస్తే ప్రజల దృష్టిలో చెడ్డ పేరు వస్తుంది, నాకు ఒక్క ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయని చేతగాని దద్దమ్మ ప్రభుత్వంగా మిగిలిపోయిద్దని చెప్పి కేవలం తన యుగో సాటిస్ఫాక్షన్ కోసం మొండిగా ఫిలిమ్స్ కండక్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి. ఫిలిమ్స్లో క్వాలిఫై అయిన తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళకి మెయిన్స్ కండక్ట్ చేయబోయే నాటికి నారా లోకేష్ గారు దాని మీద నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ నిర్ణయం తీసుకుంటే మేము కండక్ట్ చేసాం, మేము ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నాం, ఫిలిమ్స్ కండక్ట్ చేసాం, మెయిన్స్లోకి కూటమి ప్రభుత్వంలోకి వచ్చి రద్దు చేసింది. అంటే అవకాశాన్ని బట్టి ప్లేట్ మార్చడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. అది కూడా కరెక్ట్గా ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్న టైంలో అది రద్దు చేస్తే ఎన్నికల నియమావళి కింద ప్రభుత్వం నిరుద్యోగుల్ని లేకపోతే ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకున్నారటువంటి అపవాదు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఏకైక లక్ష్యం ఏంటంటే తను తప్పులు చేసి ఎదుటి వాళ్ళ మీద తోసేయటం అనేది జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి వెనతో పెట్టినటువంటి విద్య. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 8 నెలలు కాకముందు జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి ఇవ్వండి, లేకపోతే తల్లికి వందనం నీకు 15,000 ఇవ్వండి, నీకు 15,000 ఇవ్వండి, లేకపోతే రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వండి, సూపర్ 6 ఇమ్మీడియట్గా అమలు చేయండి అని చెప్పి చెప్తున్నాడు ఒక పక్క. మరో పక్క 8 నెలల్లోనే డిఎస్సి ఏది, మెగా డిఎస్సి ఎక్కడ పెట్టారు, ఉద్యోగాలు ఏవి, నిరుద్యోగులు ఏం చేస్తారని చెప్పేసి ఒక పక్క మాట్లాడుతున్నాడు.
కానీ జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్లలో ఒక నోటిఫికేషన్ ఇవ్వని చేతగాని దద్దమ్మ లాస్ట్లో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చాడు. అది కూడా తప్పుడు తడకలతో గ్రూప్ నోటిఫికేషన్స్ ఇచ్చాడు. అదేమనంటే వాలంటీర్లు పెట్టాము, సచివాలయం ఉద్యోగస్తులను ఇచ్చామని చెప్పేసి వాటిని ఉద్యోగాల కింద క్రియేట్ చేసి పెద్ద పెద్ద ఉద్యోగాలను ఇవ్వలేకుండా చేస్తున్నాడు. సరే, తాజాగా జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య యువ విద్యార్థుల ఫీజుల ఫోర్ అని నేను పెట్టాడు. సరే, ఏంటి అసలు ఈ కథ ఏంది, దీని స్టోరీ ఏందయ్యా అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, ఆ రోజు వసతి దీవెన, విద్యా దీవెన అని చెప్పేసి పథకాలు పెట్టేసి క్వార్టర్లీ క్వార్టర్లీకి తల్లుల ఖాతాలలో డబ్బులు వేయటం మొదలుపెట్టారు, తల్లిదండ్రుల ఖాతాలలో డబ్బులు వేయటం మొదలుపెట్టారు. సో గతంలో ఎప్పుడు కూడా విద్యార్థులకు ఏదైనా కాలేజీల ఫీజులు బకాయిలు ఉంటే యాజమాన్యం ప్రభుత్వం చూసుకునేది, విద్యార్థి జోలికి వచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్వార్టర్ల సిస్టమ్ తెచ్చాడో, ఈ పనికిమాలిన సిస్టమ్ తీసుకొచ్చాడో, ఆ డబ్బుల మీద ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బుల్ని సరైన విధానంగా ఇవ్వకుండా డివిడెండ్స్ రూపంలో అప్పుడు 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఇలా డివిడెంట్ రూపంలో క్వార్టర్ సిస్టమ్స్లో వేయటం ద్వారా, తల్లిదండ్రుల ఖాతాల్లో వేయటం ద్వారా వాటి మీద ఆ డబ్బులు వీళ్ళు తీసుకొని వెళ్ళి కాలేజీకి కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే 2024 పాత బకాయిలను చెల్లించిన తర్వాత 2024, 23, 24 ఎకానమిక్ ఇయర్కి గాను జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక్క సెమిస్టర్కి మాత్రం, అంటే 3 నెలలకు సంబంధించినటువంటి డబ్బులు మాత్రమే తల్లిదండ్రుల ఖాతాలలో వేయటం జరిగింది. మిగిలినటువంటి డబ్బుల్ని అంటే ఆ తర్వాత వచ్చినటువంటి దాదాపు 3 ఖాతాలు, అంటే 2024 మే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అంటే 3 క్వార్టర్లకు సంబంధించినటువంటి డబ్బుల్ని జగన్మోహన్ రెడ్డి విద్యార్థుల ఖాతాల్లో వేయటం కానీ కాలేజీల ఖాతాల్లో వేయటం కానీ జరగలేదు. జరగకపోకుండా దాన్ని ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి పప్పులు బెల్లాల్లో డబ్బులు పంచిపెట్టేశాడు. ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కాలేజెస్లో కనీసం ఫైనల్ ఇయర్ అయ్యి ఎగ్జామ్స్ అయిపోయి సర్టిఫికేట్స్ రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ సమస్యలు నారా లోకేష్ దృష్టికి వచ్చినప్పుడు గతంలో 750 కోట్లు ఎంతో రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏదైతే సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ లేదా ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళు 2023-24 ఎకానమిక్ ఇయర్కి గాను జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక ఎకానమిక్ ఇయర్కి, అంటే ఒక క్వార్టర్ ఎకానమిక్ ఇయర్కి మాత్రమే డబ్బులు వేసి మిగిలినటువంటి డబ్బులు జగన్మోహన్ రెడ్డి వేయకుండా ఈరోజు కొత్త ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ పాత విధానాన్ని రద్దు చేసేసింది. ఇక నుంచి కాలేజీలకి యాజమాన్యానికి మధ్య మాత్రమే ఫీజుల చెల్లింపు జరుగుతుంది, తల్లిదండ్రుల ఖాతాలకు వెయ్యరు అని చెప్పి చెప్పడంతో 2024-25 ఎకానమిక్ ఇయర్కి కాలేజీలు ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, లేకపోతే కాలేజీలకు చెల్లించాల్సిన డబ్బులు కానివ్వండి, మొత్తం ఇక తల్లిదండ్రుల ఖాతాల్లోకి వేయకుండా కాలేజీల యాజమాన్యానికి చెల్లిస్తుంది. ఇప్పుడు సమస్య ఎక్కడి నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, విద్యార్థుల ఫీజులు పోరు అని చెప్పి పెట్టాడు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టిన డబ్బుల్ని ఈ ప్రభుత్వం చెల్లించాలి, అంటే ఇప్పుడు ఎకానమిక్ ఇయర్ని ఈ ప్రభుత్వమే ఏదాలి, వచ్చే గతంలో ఎగ్గొట్టినటువంటి, అంటే నేను చెప్పేది ఏంటంటే 2023-24 లాస్ట్ సెమిస్టర్ తాలూకా డబ్బులు ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా మేము కూడా ఇవ్వాలంటాం. ఎందుకంటే అప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు ఉంటారు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని పెట్టుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అది సర్దుబాటు. కానీ గత రెండు క్వార్టర్ల ఫీజుని ఎగ్గొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే మొత్తం 3 క్వార్టర్ల ఫీజు ఎగ్గొట్టేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమి తెలియని నంగలాగా కొంతమంది చేత ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని లేకపోతే లాగా ఏదో అఫీషియల్గా అక్కడికి వచ్చేసి మెడలో ఒక కండ వేసుకొని కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలి, కూటమి ప్రభుత్వం ఫీజులు చెల్లించాలని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే నువ్వు చెల్లించకుండా నువ్వు ఎగనామం పెట్టి పంగనామం పెట్టిపోయి తల్లిదండ్రుల ఖాతాల్లో డబ్బులు వేస్తున్నానని చెప్పి, నేను బటన్ నొక్కుతున్నానని చెప్పి ఊరు వాడ పబ్లిసిటీ చేసి విద్యార్థుల గొంతులు కోసి ఆ పిల్లలకి కనీసం కాలేజీల్లో ఫీజులు కట్టక సర్టిఫికేట్లు రిలీజ్ చేయక చాలామంది స్టూడెంట్స్ ఈరోజు చదువు కంప్లీట్ అయిపోయి వాళ్ళు సర్టిఫికేట్స్ రాక ఇళ్ళ దగ్గర ఉన్నారు. నువ్వు కాదా ఆ దౌర్భాగ్య పరిస్థితి కారణం? నువ్వు కాదా? నువ్వు సక్రమంగా కట్టేవాడివైతే, నువ్వు సరిగ్గా కట్టేవాడివైతే నీ పబ్లిసిటీ పిచ్చి కోసం విద్యార్థుల జీవితాన్ని నాశనం చేసావు. ఈరోజు నువ్వు కాలేజీలకి వేస్తే కాలేజీలకి వెళ్ళినోడు చదువుకుంటాడు, చక్కగా కాలేజీ ఫీజు కట్టేస్తుంది ప్రభుత్వం. కాలేజీల మధ్య యాజమాన్యం మధ్య ఒకరోజు అటో ఇటో లేటుగా ఉన్నా ప్రభుత్వం చెల్లిస్తుందనే ధైర్యంతో కాలేజీలు చక్కగా రన్ అయ్యాయి, విద్యార్థులు చదువుకునేవాళ్ళు. వాళ్ళకి ఏదన్నా కట్టలేని పరిస్థితుల్లో ప్రభుత్వం భారమైన రోజు మిమ్మల్ని ప్రశ్నించేవాళ్ళు కాలేజీ యాజమాన్యాలు. ఈ దిక్కుమాలిన పరిస్థితులు ఏంది? సెమిస్టర్కి వేస్తా, సెమిస్టర్కి వేస్తా, అడకదెంగే వాళ్ళలాగా 4 క్వార్టర్లు వేస్తా, 4 సగాలు వేస్తా, 4 ముక్కలు వేస్తాను, తల్లిదండ్రుల ఖాతాల్లో వేస్తున్నాను, తల్లికి కొడుక్కి జాయింట్ అకౌంట్ ఉండాలి. ఈ పిచ్చి పిచ్చి దేనికి ఇది? దానికి నువ్వు ఒక బటన్ నొక్కటము, అందరూ పోయి విద్యార్థులంతా తమ ఖాతాల్లో డబ్బులు పడ్డాయా లేవా అని ఖాతాల్లో వెరిఫికేషన్ చేసుకోవటము, ఈ చెత్త పని అంతా దేనికి పెట్టావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు సక్రమంగా డబ్బులు చెల్లించేవాడు అయితే, నువ్వు చేతగలిగితే పోయి కాలేజీల ఫీజుల యాజమాన్యానికి వాళ్ళకే డైరెక్ట్గా చెల్లించవచ్చు కదా. కాలేజీ యాజమాన్యం ప్రభుత్వం చెల్లించుకునేదే కదా. గత దాదాపుగా 1947 స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి అదే సిస్టమ్ తగలడిసి వచ్చింది కదా. మరి దీన్ని ఎందుకు మార్చావు? ఎవరి కోసం మార్చావు? డబ్బులు ఎగ్గొట్టడానికి. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి కోవిడ్ టైమ్స్లో చక్కగా 2-3 క్వార్టర్ల ఫీజులు ఎగ్గొట్టేశాడు. నేను కాదు, విద్యార్థులను అడగండి చెప్తారు. నేను చెప్తే తప్పు అంటారు. ఇంటర్ డిగ్రీ విద్యార్థులు మీరు అడగండి, ఏంటి కాలేజీలు సెలవులు ఉన్నాయి కాబట్టి హాఫ్ డేలో మీరు పాస్ అయిపోయారు కాబట్టి ఎకానమిక్ ఇయర్ బడ్జెట్ ఇంకా ప్రవేశపెట్టలేదు కాబట్టి మీరు బడ్జెట్ పెట్టే లోపు ఎకానమిక్ ఇయర్ కంప్లీట్ చేశారు కాబట్టి మేము మీకు ఫీజులు చెల్లించమని చెప్పేసి కిందికి మీదకి మీదకి పైకి ఒక్కలు పెట్టేసి చాలామంది విద్యార్థులకు ఎకానమిక్ ఫీజులు ఎగ్గొట్టారు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చేసి విద్యార్థుల ఫీజులు పోరని చెప్పి అంటున్నాడు. ఈరోజు ప్రభుత్వం క్లియర్గా చెప్పింది, మేము తల్లిదండ్రుల ఖాతాల్లో వెయ్యము, డైరెక్ట్గా విద్యార్థుల కాలేజీ యాజమాన్యం ఖాతాలో వేస్తాం, విద్యార్థులు చక్కగా వెళ్ళి చదువుకోండి, మీకేమైనా ఫీజులు ఇబ్బంది అయితే యాజమాన్యం ప్రభుత్వం మాట్లాడుకునిద్ది, మీకు అసలు మీ అకౌంట్స్కి వేస్తామనేటువంటి పరిస్థితి లేదు. దీని ద్వారా ఇంకొకటి కూడా క్లియర్గా అవుతుంది, అర్థమవుతుంది ఏంటంటే తల్లిదండ్రులు ఖాతాలకు వేసినప్పుడు వాళ్ళకి పర్సనల్ ఖర్చులకి ఆ కాలేజీ ఫీజుల్ని వాడుకున్నప్పుడు వాళ్ళ డ్రాప్ అవుట్స్ పెరిగిపోతుంది. అంతేకాకుండా డ్రాప్ అవుట్స్ పెరిగిపోయిన వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి పిచ్చితోటి మోజుతోటి వాళ్ళకి ఫీజులు వేసిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఈరోజు ప్రభుత్వమే ఫీజులు కట్టాలి కాబట్టి కాలేజీకి వెళ్తే కాలేజీలో ఉంటే వాడికి అకౌంట్లో డబ్బులు వాడి తరపున ప్రభుత్వానికి డబ్బులు పడతాయి, ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది, కాలేజీ యాజమాన్యానికి డబ్బులు వస్తాయి. కానీ నువ్వు ఈరోజు పిచ్చి పని నువ్వు చేసి, నీ చేతగాని పని చేసి, నేను నిరుద్యోగుల యువ పోరు పెడుతున్నా, విద్యార్థుల ఫీజు పోరు పెడుతున్నా, సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి. ఇంకా పాత ఒక ప్రభుత్వం వచ్చి 8 నెలలు కూడా కాలేదు, నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఖాళీగా కూర్చొని పబ్జీ ఆడుకోవటానికి సెల్లు పని చేయట్లేదని చెప్పి అవన్నీ కూడా మీ కార్యకర్తల మీద, మీ నాయకుల మీద, లేదా ప్రజల మీద ఇంప్లిమెంట్ చేస్తే ఎట్లాగా? నువ్వు ఎగ్గొట్టావు. ఏదైనా ఒక 1.5 year 2 years time ఇవ్వాలి ప్రభుత్వానికి, ఉద్యోగాల విషయాల్లో కానివ్వండి, లేకపోతే పథకాలు ఇంప్లిమెంట్ విషయం. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, బడ్జెట్ పెట్టుకోవాలి, ఆ తర్వాత వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకపోతే మీరు పోరాటం చేయాలి. కానీ సిగ్గు కూడా లేకుండా నిన్నగాక మొన్న నువ్వు ఇచ్చే నోటిఫికేషన్ వాళ్ళు ఫిల్ చేస్తే, ఎగ్జామ్ కండక్ట్ చేస్తే, ఈరోజు మళ్ళీ నువ్వు నిరుద్యోగ యువత పోరు పెడుతున్నానని చెప్పడం అంటే నువ్వు కొంచెం ఆలోచించుకోవాలి, కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి జగన్మోహన్ రెడ్డికి. నిన్న ఇద్దరు స్టూడెంట్స్ నేను ఫోన్ చేసి అడిగా, నాకు కూడా ఈ విషయం ఎలా తెలిసిందంటే అడిగా, ఏంట్రా మీరు కాలేజీలో ఫీజులు బకాయిలు అని అంటే, అయ్యా వాళ్ళు చెప్పింది క్లియర్ విషయం ఏంటంటే 2023-24 ఎకానమిక్ ఇయర్కి గాను జగన్మోహన్ రెడ్డి ఒక సెమిస్టర్కి మాత్రమే మాకు డబ్బులు ఇచ్చాడు, అంటే ఒక క్వార్టర్ ఫీజు మాత్రమే మా ఖాతాల్లో వేశాడు. మిగిలిన అంటే మేము కాలేజీలకి వేసిన డబ్బులు మేము కాలేజీలకు కట్టేవాళ్ళము, మిగిలినటువంటి 3 క్వార్టర్స్ డబ్బులు మాకు చెల్లించలేదు కాబట్టి వాటి తాలూకా ఫీజు కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం 2024-25 ఎకానమిక్ ఇయర్కి ఇక మేము తల్లిదండ్రుల ఖాతాల్లో వేయము, ప్రభుత్వం డైరెక్ట్గా కాలేజీలకు చెల్లిస్తుంది, విద్యార్థులు మీ హాల్ టికెట్లతో మీరు చదువుకోండి, మీరు ఎగ్జామ్ రాసి అయిపోయిన తర్వాత మీ హాల్ టికెట్లు ప్రభుత్వం చెల్లిస్తుంది కాబట్టి మీ హాల్ టికెట్లు మీకు ఇచ్చేస్తారు, కాబట్టి ఇది మాకు చాలా బాగుందన్న. కానీ జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ పిచ్చిలో ఇదే ఈ పిచ్చి పని చేసేసి క్వార్టర్స్ లెక్కన మా తల్లిదండ్రుల ఖాతాల్లో వేస్తున్నామని చెప్పి 3 క్వార్టర్ల ఫీజు మాకు బకాయిలు పెట్టాడు. ఆ బకాయిలు ఇప్పుడు కాలేజీలు ఏమంటుందంటే జగన్మోహన్ రెడ్డి మీకు చెల్లించాలి, జగన్మోహన్ రెడ్డి మీకు చెల్లించలేదు కాబట్టి కొత్త ప్రభుత్వం మీ ఖాతాలకే వేస్తుంది, వేస్తే తీసుకోండి, లేకపోతే ఆ బకాయిలు మీరు చెల్లించండి, కానీ 2024-25 ఎకానమిక్ ఇయర్కి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వమే చెల్లిస్తుంది కాబట్టి మీకు ఎటువంటి డోకా లేదు, ఇక్కడ మేము ఎలాంటి ఎగ్జామ్ ఫీజు తప్ప నుంచి మిమ్మల్ని ఏమీ అడగమని కూడా ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చింది కాబట్టి కాలేజీలు కూడా ఆ గ్యారంటీ మీద చెప్పాయన్న అని చెప్పారు. ఇప్పుడు ఎవరు మోసం చేశాడు? జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. నువ్వు దిగిపోయే నాటికి మొత్తం వాళ్ళ డబ్బులు చెల్లించవచ్చు కదా కాలేజీలు అసలు నువ్వు సక్రమంగా చెల్లించేవాడివైతే ఈ బటన్లు నొక్కే కార్యక్రమం ఎందుకు పెట్టావు? విద్యార్థులు నా జీవితాలు నాశనం చేయటానికి కాబట్టి దేనికి పెట్టావు జగన్మోహన్ రెడ్డి? కొంచెమైనా సిగ్గుండాలి కనీసం. నువ్వే ఎగ్గొట్టేసి మళ్ళీ నువ్వే దీక్షలు చేస్తున్నావు, విద్యార్థుల జీవితాలు నాశనం చేసావు. చదువుకున్న మంది విద్యార్థులు చాలా మందికి కాలేజీలో సర్టిఫికేట్స్ రాకుండా పాపం ఇళ్ళ దగ్గర ఉండి వాళ్ళు జాబులు చేసుకోలేని పరిస్థితి నువ్వే కలుగు చేసావు. కొంతమంది నువ్వు ఇచ్చిన డబ్బుల్ని వాళ్ళ ఇంటి అవసరాలకు ఖర్చు పెట్టుకొని డబ్బులు కాలేజీకి చెల్లించలేక చాలామంది సర్టిఫికేట్స్ ఆగిపోయిన పరిస్థితి. దిక్కుమాలిన పరిస్థితి కారణం నువ్వు కదా, నీ పబ్లిసిటీ పిచ్చి కాదా, నీ పబ్లిసిటీ మోత కాదా, నువ్వు విద్యార్థుల జీవితాన్ని నాశనం చేసిన నువ్వు కాదా? సిగ్గుండాలి కనీసం జగన్మోహన్ రెడ్డికి. ఈరోజు మళ్ళీ దీక్షలు పెడుతున్నావు, దొంగ దీక్షలు పెడుతున్నావు. దేనికి? మళ్ళీ అధికారంలో రావటం కోసమా? నిన్న దీక్షలు వచ్చి చాలా మంది పెట్టాడయ్యో, ఇది లైన్ చివరిలో మిచ్చేద్దాం. ఎవరయ్యా అంటే అందరూ తెల్లబొచ్చున్నోళ్ళు, నడిసినోళ్ళు, నాకంటే ఇంకా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు అందరూ కూడా విద్యార్థుల పోరుబాటులో పాల్గొన్నారు. నాకు అర్థం కాల ఇప్పుడేంటి మీ అర్థమైంది, అరే వైఎస్ఆర్సీపీ పార్టీ నిశాని పార్టీ, చదువులేని పార్టీ అంటున్నారు. అందుకని చెప్పేసి ఇప్పుడు వీళ్ళందరిని చదివిచ్చేసి కూటమి ప్రభుత్వం డబ్బులు వేస్తే వీళ్ళ అకౌంట్లో వేస్తే వీళ్ళు కాలేజీలు పోయి చదువుకొని రేపు ఎమ్మెల్సీ ఎన్నికలకి వీళ్ళందరూ ఓట్లు వస్తాయనా నీ బాధ? ఎందుకంటే అప్పట్లో నువ్వు 7th class 8th class చదువుకున్న వాళ్ళు కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు వేసే అవకాశం కల్పించావు తిరుపతిలో, అలా వస్తాయని చెప్పా నీ బాధ అంతేనా? జగన్మోహన్ రెడ్డి గారు గొప్పోడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్సీ టికెట్లు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు వేసే అధికారం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏం చదువుకున్నాడు జగన్మోహన్ రెడ్డికే తెలియదు. ఎందుకంటే ఆయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటారు. దేనిలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్? ఇంటరా, డిగ్రీయా, లేకపోతే 10th, 6th class, దేంట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ జగన్మోహన్ రెడ్డి తెలియదు. పోనీ జగన్మోహన్ రెడ్డి డిగ్రీ కంప్లీట్ చేస్తే మరి ఎమ్మెల్సీ ఎన్నికలు, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓట్లు వేయచ్చు కదా. ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి ఓటు? ఆయన చెప్పాలి. ఆయన చదివే ఒక మిస్టరీ, ఆయన టైంలో చదివించిన విద్యార్థుల బతుకులు ఇంకా అంతకంటే మిస్టరీ. సిగ్గు లేకుండా ఇవాళ విద్యార్థులు ఫీజు పోరని చెప్పేసి ఆయన పోరుబాటు పట్టాడు. కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి జగన్మోహన్ రెడ్డికి.